శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని పలు రామమందిరాలు రామనామ స్మరణతో మారుమ్రోగాయి. పట్టణంలోని రామమందిరంతో పాటు బ్రాహ్మణ వీధి, రాజగోపాలపురం, సంజీవ్ గాంధీ నగర్లో బజారు వీధుల్లోని రామమందిరాల్లో వేకువజాము నుండి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయాల్లో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్టీల్ వేసేసారు.
సుందరాయ నమః, శూరాయ నమః, పీతాంబరాయ నమః, ధనుర్ధరాయ నమః, సర్వయజ్ఞాధిపాయ నమః, యజ్ఞనే నమః, జరామరణవర్జితాయ నమః, విభీషణప్రదాత్రే నమః, సర్వవర్జితాయ నమః, పరమాత్మనే నమః, పరస్మై బ్రహ్మణే నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, పరస్మై జోష్యే నమః, పరస్మై ధామ్నే నమః, పరాకాశాయ నమః, పరాత్పరాయ నమః, పరేశాయ నమః, తారకాయ నమః, పారాయణ సరస్యామధ్యే పుణ్యప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ దేవి పుష్పాయ నమః, మాతుంగే నమః, మైథిల్యే నమః, రక్త.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.